అధికారైన ఈ సుయోధన సార్వభౌముని సువిశాల మనో సామ్రాజ్యాధినేతని మీరందరూ ఎరుగుదురుగాక. కోపజ్వాల రగుల్పబోకుము దయాకూపారా, మాకెల్లవి తాపాయంబగు ద్రోవ బ్రోముము రణవ్యాసంగివై కార్ముక వ్యాపారము విరోధి వర్గముల చూపి చెండాడుమయ్య. పోరాటము పాడియే మనకు అన్యాయం బిట అన్యోన్యము.
ఛీ, మూఢ దుర్యోధన, సిగ్గులేక ఇంకను అనునయింపవచ్చితివా? అనికిల్తోడకు పంచు కోరకగనే ఆచార్యుడు ఈ సూతనందనుడా నీకు నియామకుండు. ధరణీనాథుండగు ఆచార్య పాద నమస్కారము కూడా పూనగల్తు తా నీకు బోధించి మాన్పిన మానందము ఓడవే. ఖలమతి ఖలమతి విశ్వాస శూన్యాకృతి.
అశ్వత్థామ, ఏ కోదరులము కాకపోయినను చిన్ననాటి నుండి మా సహోదరులతో సమానముగా నిన్ను పెంచి పోషించినందులకు రారాజును నిన్ను సభా మధ్యమున దుర్మధాంతత్వముతో కన్నులు మూసుకొని పోయి మాట్లాడుచున్నావు. మరి యొక్క వారిట్ల దుర్భాషలాడితివేని నీ నాలుక ఖండ ఖండములుగా ఖండించవేచదను. అప్రమత్తుల బసలు కొమ్ము కూర్చుండుము. బంధువులైన వారు పిలవచ్చిన వారును సంధి చేయుమి పందుయనొప్పమీయనుచు జంకి వచించుచుండగా మదీయముకు పద్ధతికి తల చూపగాన నా బంధువు కర్ణుడే, నా బంధువు కర్ణుడే, ఈతడి సాటియే తక్కిన దేవురేని.